ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ ఇరవై తొమ్మిది పదకొండు రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, శివబాబాపై గౌరవము ఉంటే వారి శ్రీమతమును అనుసరిస్తూ ఉండండి. శ్రీమతమును అనుసరించడం అంటే తండ్రిని గౌరవించటము. పిల్లలు తండ్రి కంటే గొప్ప ఇంద్రజాలకులు. సర్వశ్రేష్టమైన తండ్రిని తన కుమారునిగా చేసుకోవటము, తనువు మనస్సు ధనముల ద్వారా తండ్రిని వారసునిగా చేసుకొని సమర్పణ కావటము, ఇది పిల్లలు చేసే ఇంద్రజాలము. ఈ సమయములో ఎవరైతే భగవంతుడిని తమ వారసునిగా చేసుకుంటారో వారు ఇరవై ఒక్క జన్మల వారసత్వానికి అధికారులుగా అవుతారు. బాబాకు దానముగా ఇచ్చిన వస్తువును ఎప్పుడూ వాపస్ తీసుకోవాలని సంకల్పము చేయరాదు. అలాంటి వారిపై ట్రిబ్యునల్ కూర్చుంటుంది. విచిత్రమైన ఆత్మీక తండ్రి కూర్చొని విచిత్రమైన పిల్లలకు అర్థము చేయిస్తున్నారు. పరంపిత పరమాత్మ చాలా చాలా దూరదేశము నుండి వచ్చారు. ఈ బ్రహ్మ శరీరము ద్వారా చదివిస్తున్నారు. ఈ చదువు ద్వారానే మీరు విశ్వరాజ్య పదవిని పొందుకుంటారు. బాబా చెప్తున్నారు, ఓ ఆత్మీక పిల్లలారా, నేను మీ తండ్రిని, టీచరును, గురువును కూడా. మీరు నాతో ఈ విధముగా బుద్ధియోగమును జోడించండి. శివబాబా విచిత్రులైన తండ్రి. మీరు క్షణక్షణము మర్చిపోతూ ఉంటారు. అందుకే తండ్రి చెప్పవలసి ఉంటుంది. చదివించే తండ్రిని స్మృతి చేసినప్పుడు మీ పాపాలు భస్మమవుతాయి.
ఇది స్మృతి యాత్ర. మీరు పదే పదే దేహములోనికి వస్తారు. శివబాబా కల్పమంతా శరీరములోనికి రానేరారు. కేవలము ఈ సంగమ యుగములో మాత్రమే పిల్లలను చదివించేందుకు వస్తారు. విచిత్రుడైన శివబాబాకు తన స్వంత శరీరము లేదు. వారు బ్రహ్మ శరీరమును ఆధారముగా చేసుకున్నారు. వారు ఎప్పుడూ గుర్రపు బండిలో రారు, మనుష్య శరీరపు రథమునే తీసుకుంటారు. మీరు రావణ రాజ్యములో ఐదు వికారాలపై విజయము పొంది జగత్తుజీతులుగా అవుతున్నారు. మిమ్మల్ని విచిత్రుడైన తండ్రి చదివిస్తున్నారు. ఈ విషయాలన్నీ మీరు ఈ సంగమ యుగములోనే వింటారు. ఒకసారి జరిగిన ఈ సృష్టి మరలా ఐదు వేల సంవత్సరముల తరువాత పునరావృతమవుతుంది. మీరిప్పుడు మాలలోని ముత్యాలుగా అయ్యారు. బాబా విచిత్రమైనవారు. బాబా వచ్చి పతితులను పావనముగా తయారు చేస్తారు. భక్తి మార్గములో మీరు శివుణ్ణి పూజించారు, కానీ వారే పతిత పావనులు అని అర్థము చేసుకోలేదు. తండ్రి వచ్చి మిమ్మల్ని సుగంధ పుష్పాలుగా, దేవీ దేవతలుగా తయారు చేస్తున్నారు. పిల్లల ఆజ్ఞలను తండ్రి మన్నిస్తారు. వారు వచ్చి పవిత్ర భవ అంటూ వరదానాన్ని ఇస్తున్నారు. పవిత్రముగా తయారు కావటంలోనే అనేక హంగామాలు జరుగుతాయి. తండ్రి అద్భుతమైన వారు. తండ్రి ఆత్మలతోనే మాట్లాడతారు. అన్ని పనులు చేసేది ఆత్మయే. వికర్మలు కూడా ఆత్మనే చేస్తుంది. ఆత్మయే శరీరము ద్వారా అనుభవిస్తుంది. మీరిప్పుడు సేవ చేసేందుకు అర్హులుగా అయ్యారు. మాయకు వశమై ఎప్పుడూ ద్రోహులుగా కారాదు. నేడు మాయ చాలా శక్తివంతముగా ఉంది. పిల్లలను పూర్తిగా మింగివేస్తుంది. బాబా, మేము ఓడిపోయాము, ముఖము నల్లగా మార్చేసుకున్నాము అంటూ పిల్లలు క్షమించమని వేడుకుంటారు.
బాబా ఎంతగా క్షమించినా మీరు మాత్రము పురుషార్థములో ఎక్కువగా శ్రమ చేయవలసి ఉంటుంది. మాయతో ఓడిపోయేవారు చాలామంది ఉన్నారు. బాబా వద్దకు వచ్చి దానము ఇచ్చి వెళ్ళండి, మళ్ళీ వాపస్ ఎప్పుడూ తీసుకోవద్దు, లేకుంటే సమాప్తమైపోతారు. ఈ సమయంలో ప్రపంచమంతా తమో ప్రధానమయ్యి శిథిలావస్థలో ఉంది. ఈ పాత ప్రపంచమంతా తప్పనిసరిగా వినాశనము అయ్యే తీరాలి. మీరు ఇక్కడికి చదువుకునేందుకు వచ్చారు. భక్తి మార్గము అంటే వేరే. జ్ఞాన మార్గములో మీరు ఒక్కొక్క మెట్టు పైకి ఎక్కుతున్నారు. ఇది తయారైన తయారవుతున్న డ్రామా. మీరు అర్ధకల్పము భక్తి మార్గములో శాస్త్రాలు చదువుతూ చదువుతూ క్రిందకు దిగజారిపోయారు, తమో ప్రధానముగా అయ్యారు. ఇప్పుడు మీరు ఈ చీచీ ప్రపంచములో ఉండనే ఉండరాదు. కలియుగము నుండి మళ్ళీ మీరు సత్యయుగములోనికి రావాలి. ఇప్పుడు మీరు సంగమ యుగములో ఉన్నారు. ఈ విషయాలన్నింటినీ బాగా ధారణ చేయాలి. అవినాశీ జ్ఞానరత్నాలతో బుద్ధిరూపీ జోలెను నింపుకొని సంపన్నముగా కావాలి. ఏ విధమైన అహంకారమును చూపించరాదు. సేవకు అర్హులుగా తయారైన తర్వాత మళ్ళీ ద్రోహులుగా అయ్యి ఎప్పుడూ డిస్సర్వీసు చేయరాదు. వరదానము: డైరెక్ట్ పరమాత్మ లైట్ యొక్క కనెక్షన్ ద్వారా అంధకారాన్ని పారద్రోలే లైట్ హౌస్ భవ. స్లోగన్: స్వపురుషార్థములో తీవ్రముగా అయితే మీ వైబ్రేషన్ల ద్వారా ఇతరుల మాయ సులభముగా పారిపోతుంది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.